జంగారెడ్డిగూడెంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి పర్యటించారు. జంగారెడ్డిగూడెం మండలం పుట్లగట్టుగూడెంలో గ్రీన్ఫీల్డ్ హైవే పనులు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి పరిశీలించారు. జరుగుతున్న పనుల పురోగతిని అధికారులను అడిగి ఆమె తెలుసుకున్నారు.
వాళ్ళ తాలూకా
మళ్ళీ కొంచెం జూమ్ చేసుకోండి.
మీరేం సార్ మీరు? సురేంద్రనాథ్ గారు.
సరే, కొంచెం సైడ్ కొండి సార్, సైడ్ కొండి సైడ్.
ఇన్ని వంకలు పెట్టిందా ఉన్నది?
అవును అవును మేడం, గ్రీన్ ఫీల్డ్ కింద దాదాపు ఎయిట్ లేన్ దేవరపల్లి మేడం, గుండుగొలను కొవ్వూరు రోడ్డు ఉంది మేడం. అక్కడ మన షార్ట్ కట్ పెడితే అక్కడ అటాచ్ అయ్యాం. అక్కడ నుంచి మన నుంచి మేడం
ఖమ్మం నుండి.
మేడం ఇప్పుడు ఉన్న రోడ్డు బ్యాలెన్స్.
సో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మన దాంట్లో ఉంది, క్లోజ్.
ఇక్కడ నుంచి మేడం దీని ఐదు ప్యాకేజీలు, మూడు ప్యాకేజ్
పల్లి వరకు ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది?
ఇది వన్ సిక్స్టీ టూ మేడం.
మాట్లాడకండి.
తెలంగాణ బోర్డర్ వరకు ఒక డెబ్బై తొంభై నాలుగు కిలోమీటర్లు.
ఆ గడువు పెరిగేటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు తెలియజేయటం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఆంధ్ర రాష్ట్రానికి తన సహకారాన్ని అందించడం లేదు అనేటువంటి ఒక అపవాదు భారతీయ జనతా పార్టీపై వివిధ పార్టీలు, రాజకీయ పార్టీలు వేసినటువంటి సందర్భంలో ఇవాళ ఒక్కసారి మనం చూసినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఉన్నది. అధిక ఫండ్స్ ఆ డెవలప్మెంట్ వర్క్స్ కి సంబంధించి కేంద్ర ప్రభుత్వమే ఇస్తున్నది అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ జిల్లాకి సంబంధించినట్లయితే ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పోలవరం ప్రాజెక్టు ఇవాళ చూసినట్లయితే ఒక రకంగా చెప్పాలంటే నీళ్లు తోడుకోవటానికి ఉపయోగించవలసినటువంటి ఆ ప్రాజెక్ట్ ని ప్రతి రాజకీయ పార్టీ కూడా డబ్బు తోడుకోవడానికి వాడుకున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా ఇక్కడ గమనించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. దగ్గర దగ్గర ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల నూట పదమూడు కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా అంటే దాన్ని జాతీయ హోదా కల్పించినటువంటి సందర్భంలో ఆ ప్రాజెక్టు మీద వెచ్చించేటువంటి ప్రతి పైసా ఇవాళ కేంద్ర ప్రభుత్వమే భరిస్తున్నది అనేటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనించాలి. నేను త్వరలో నాయకులందరితో కలిసి పోలవరం సందర్శనార్థం నేను అక్కడికి వెళ్తాను.
అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో పోలవరానికి సంబంధించి ఎక్స్క్లూజివ్ గా నేను అక్కడ మాట్లాడటం జరుగుతుంది. కాకపోతే మీ ద్వారా ఇప్పుడు నేను తెలియజేసేది ఏమిటంటే, పోలవరానికి జాతీయ హోదా కల్పించినటువంటి సందర్భంలో ఆ పోలవరం నిర్మాణానికి అయ్యేటువంటి ప్రతి పైసా కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తున్నది అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ గమనించాలి. అయితే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ప్రభుత్వాలతో ప్రమేయం లేకుండా ఇందాక అన్నట్లుగా నీళ్లు కాదు డబ్బు తోడుకోవడానికి ఈ పోలవరం ప్రాజెక్ట్ ని వాడుకుంటున్నారు అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది. అదే విధంగా కేంద్ర ప్రభుత్వం ఐదు వందల పాతి కోట్ల రూపాయలు ఇక్కడ ఏలూరు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కి వారు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ తరగతులు ప్రారంభం అయ్యాయి. ఈ కట్టుబడి ఏదైతే ఉందో ఒక ఇరవై పాతిక శాతం వరకు కూడా కట్టుబడి కంప్లీట్ అయినటువంటి నేపథ్యం. ఇది కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం ఇక్కడ ఇచ్చినటువంటి సందర్భంలోనే ఈ మెడికల్ కాలేజ్ నిర్మాణం కూడా జరుగుతున్నది అని చెప్పి అందరూ కూడా గమనించాలి. అదే విధంగా ఇందాక చెప్పాను, గ్రీన్ ఫీల్డ్ హైవే ఏదైతే ఉందో మేము వస్తున్నటువంటి సందర్భంలో సందర్శించడం జరిగింది. రేచర్ల నుండి గురువాయగూడెం వరకు అది దగ్గర దగ్గర ఇరవై ఏడు కిలోమీటర్లకి ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అదే విధంగా గురువాయగూడెం